నువ్వు బాప్తిసం పొందావా లేదా నేను అడగటంలా. నువ్వు క్రీస్తు ప్రభుతో పాటు సమాధి చేయబడ్డావా? సమాధి చేయబడ్డ వారికి మాత్రమే సంఘంలో ప్రవేశం. మనకి ఒక బలిపీఠం ఉంది, మనకి ఒక బలిపీఠం ఉంది. హెబ్రీలకు 13వ అధ్యాయం 10వ వచనంలో మనకు ఒక బలిపీఠం ఉన్నది అని చెప్పాడు ప్రత్యేకించి. వారు కట్టుకునే బలిపీఠం వేరే, మన బలిపీఠం వేరే. మనకు ఒక బలిపీఠం
మనకు ఒక బలిపీఠం ఉన్నది, దాని సంబంధమైన వాటిని తినుటకు గుడారంలో సేవ చేయవారికి అధికారం లేదు.
ఉన్నది. అది బలిపీఠం మీద సంబంధించిన వాటిని తింటకు గుడారంలో సేవ చేసిన వాడికి లేదు అధికారం. అది సమాచారం. ఇది గుడారంలో సేవ చేసిన వారు యాజకులు. కాబట్టి వాస్తవానికి ఒక బలిపీఠం. ఈ బలిపీఠము మీద అర్పింపబడే బలి క్రీస్తు బలి. క్రీస్తు ప్రభు బలి అర్పించబడుతుంటాడు. ఆ క్రీస్తు బలిని సూచించే ఈ బలిపీఠం ఇది బలిపీఠం. ఆ బలిపీఠం అందు విశ్వాసం ఉంచి బలిపీఠం తర్వాత మధ్యలో ఒక చిన్న గంగాళం ఉంటుంది. గంగాళం అంటారు దాన్ని. గంగాళం అనే భాష మీకు తెలిసినో లేదో నాకు తెలియదు. నీటి తొట్టి లాంటిది. నీటి తొట్టి లాంటిది ఒకటి ఏర్పాటు ఉంటుంది. ఇంటి సామాను తెలిసిన స్త్రీలకు బాగా తెలియాలి గంగాళం అంటే. ఆ గంగాళం ఒకటి ఉంటుంది. కాబట్టి బలిపీఠం మీద బలి అందరి విశ్వాసం కలిగి ఈ గంగాళం దగ్గరకు వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని అప్పుడు యాజకులు మందిరంలో ప్రవేశిస్తారు. మందిరంలో ప్రవేశించడానికి పద్ధతి ఇది. ఆ మందిరంలో ప్రవేశించేది ఆరాధన చేయటానికి. అందువలన క్రీస్తు ప్రభు శరీరమైన సంఘంలో ప్రవేశించటానికి ఇవి సూచనలు. క్రీస్తు ప్రభు యొక్క బలిపీఠం మీద బలి అర్పింపబడిన బలిపీఠం మీద అర్పింపబడిన బలి యందు విశ్వాసం చేత, క్రీస్తు రక్తమందుల విశ్వాసం చేత నువ్వు పాప విషయమే చనిపోయి అప్పుడు సమాధి చేయబడితే బాప్తిస్మం పొందితే అని అర్థం, అంత ఇంకేమి లేదు. బాప్తిస్మం ఎప్పుడు ఎవరు పొందేది? పాప విషయమే చనిపోయిన వారు బాప్తిస్మం పొందుతారు.
పాత సంగతులే మళ్ళీ చెప్తున్నా. చచ్చినోడిని కదా సమాధి చేసేది, బతికున్న ఎవరైనా సమాధి చేస్తారా? బ్రతికున్న ఎవరైనా సమాధి చేస్తారా? చేయరు. హాస్పిటల్లో ఉన్నాడు మనిషి, కోమాలో ఉన్నాడు, సమాధి చేస్తారా? కోమాలో ఉండకూడదు, సమాధి చేయరు. చచ్చాడని గ్యారంటీ అయితేనే సమాధికి రెడీ అవుతాడు. కోమాలో ఉన్నవాడు సమాధికి రెడీ కాలా. కాబట్టి నువ్వు పాపము కోమాలో ఉన్నావు అనుకో, నువ్వు బాప్తిసానికి సిద్ధపడిన వాడు కాదు. బాప్తిసం అలాంటి వాళ్ళకి ఇవ్వకూడదు. పాపపు కోమాలో ఉన్నవాడికి బాప్తిసం ఎవరు ఇవ్వకూడదు. పాప విషయమే చనిపోతే చనిపోయిన వాడిని సమాధి చేస్తారు. ఎలాగో వారికి బాప్తిసం, అలా బాప్తిసం పొందిన వారు గంగాళంలో స్నానం చేయటం అనేది బాప్తిసానికి సూచన. ఈ బాప్తిసం పొందిన వాళ్ళు మందిరంలో ప్రవేశిస్తారు. మందిరంలో ప్రవేశించేది యాజకులు మాత్రమే. యాజకులు మాత్రమే. aaraadhana యాజకులకు అప్పగించబడిన కార్యక్రమం. లోనికి వెళ్ళిన తర్వాత లోపల ఏం జరుగుతుందంటే, మందిరం లోపల గుడారంలో బయట నుంచి వెలుగు రావటానికి వీలు లేకుండా గుడారం మూసివేయబడుతుంటుంది. కాబట్టి లోపల ఉండే వస్తువులు తిరిగి కనబడాలి అంటే మందిరంలో ఆ గుడారంలో ఒక దీపస్తంభం ఏర్పాటు చేస్తారు. ఆ దీపస్తంభం యొక్క వెలుగులో మాత్రమే లోనికి ప్రవేశించే యాజకులు సంచరించాలి. అలా అందువలన ఏం జరగాలి అంటే, నువ్వు పాపం విషయమై క్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచి బలిపీఠం దాని బలిని అంగీకరించి నువ్వు పాప విషయమై చనిపోయి క్రీస్తు ప్రభుతో పాటు సమాధి చేయబడితే నువ్వు బాప్తిసం పొందావా లేదా నేను అడగటంలా. నువ్వు క్రీస్తు ప్రభుతో పాటు సమాధి చేయబడ్డావా? సమాధి చేయబడ్డ వారికి మాత్రమే సంఘంలో ప్రవేశం. అలా కాకపోతే నీకు సంఘంలో ప్రవేశం లేదు. నేను క్రీస్తు సంఘంలో ఉన్నానని చెప్పుకుంటావే కానీ నేను ఢిల్లీ హైదరాబాద్ కలెక్టర్ అని చెప్పుకుంటే దాంట్లో ఎంత నిజం ఉందో, నువ్వు క్రీస్తులో ఉన్నావంటే అంత నిజం ఉంటుంది, అంతకంటే లేదు. నేను ఎలాగో హైదరాబాద్ కలెక్టర్ కాదు, కాబట్టి నువ్వు క్రీస్తులో ఉన్నావా అని చెప్పలేను. వాస్తవానికి నువ్వు పాప విషయమే చనిపోయి, బలి యందలి విశ్వాసంతో పాప విషయమే చనిపోయిన వాడు సమాధి చేయబడితే పాపం నుంచి విడుదల పొంది అప్పుడు నీతికి దాసులైన పరిస్థితుల్లో దేవుని మందిరంలోనికి ప్రవేశం జరుగుతుంది. అలాగున క్రీస్తు సంఘంలోని ప్రవేశం జరుగుతుంది. పాత నిబంధనలో యాజకులకి మందిరంలో ప్రవేశం జరుగుతుంది ఆరాధనకు. దేవుని మందిరం చెప్పేసి నేను విమోచించబడిన వారి మధ్యలో నేను నివాసం చేస్తా, నాకు ఒక డేరా వేయండి, నా డేరాకు ముందు ఒక బలిపీఠం కట్టండి, బలిపీఠం మీద బలి అర్పించే కార్యక్రమం ఉంది. ఈ బలిపీఠం మీద బలి అర్పించే కార్యక్రమం కృష్ణప్రభు బలి అర్పించబడిన పరిస్థితి. దాని అందులో ఆయన బలి అందులో విశ్వాసం చేత పాపం విషయమే చనిపోయిన వాడు సమాధి చేయబడితే ఆ సమాధి బాప్తిసం. చనిపోయిన వాడిని సమాధి చేస్తాం కదా, చనిపోయిన వాడు బాప్తిసం ఇస్తే బాప్తిసం అంటే సమాధి చేసింది, చనిపోయిన వాడు సమాధి చేయటం baptismam అంటే. అలాగే సమాధి చేయబడిన తర్వాత దేవుని మందిరంలో ప్రవేశిస్తారు ఆరాధన చేయటానికి. సముఖ రొట్టెలు తినే అధికారం కలిగి ఉంటారు. సొంత అభిప్రాయాలు చెప్పకుండా అపోస్తుల యొక్క బోధక అడుగుజాడల్లో నడుస్తుంటారు. దేవుని మందిరంకి దేవుని సన్నిధికి వెళ్ళిపోయి అని ప్రార్థన చేస్తుంటారు. యిర్మీయా గ్రంథము 26వ అధ్యాయం 2వ వచనంలో ఈ సమాచారం మరోసారి చదువుతాం. యిర్మీయా గ్రంథము 26వ అధ్యాయం 2వ వచనంలో
యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా,
యెహోవా ఆజ్ఞించినదేమనగా
నీవు యెహోవా మందిరావరణంలోనికి
మందిరావరణంలోనికి పోయి
నేను నీకు ఆజ్ఞాపించు మాటలన్నిటినీ యెహోవా మందిరములో ఆరాధించుటకే
అది సంగతి, యెహోవా మందిరంలో ఆరాధించుటకై వచ్చు యూదా పట్టణానికి సమాచారం చెప్పు.
వచ్చు యూదా పట్టణస్థులందరికీ ప్రకటింపుము.
యెహోవా మందిరంలో ఆరాధన చేయడానికి వస్తారు మనుషులు, వారికి సమాచారం తెలియజేయి. ఫరో యొక్క దాస్యం నుండి, ఐగుప్తు బానిసత్వం నుంచి విమోచించబడిన వారు వారి మధ్యలో దేవుడు నివాసం చేయడానికి ఒక మంది నివాసం కోరుకున్నాడు. ఆ నివాసంలో ఆరాధన జరుగుతుంది. జరిగించేవారు యాజకులు. ఈ రోజున ఆరాధన చేసేది కాబట్టి దాని ఛాయాచిత్రం నిజ స్వరూపం క్రీస్తులో ఉంది. క్రీస్తు ప్రభు సంఘము ఆ నిజ స్వరూపం. దేవుడు వారి మధ్యలో నివాసం చేస్తాడు. ఈ రోజున దేవుడు తన ప్రజల మధ్యలో నివాసం చేయటం అనేది సమసమైన సమాచారం. నేను ఇక్కడే నివాసం చేస్తాను కోరుకున్న దేవుడు ఆయన. ఇంకెక్కడ నివాసం ఇక్కడే నివాసం చేస్తా.
దావీదు కుమారుడైన క్రీస్తు ప్రభు నీ జీవితపు ఏలికై ఉన్నప్పుడు ఆయన ఏం చెబితే అన్ని విషయంలో ఆయన మాట వినేవారి మధ్యలో దేవుడు నివాసం చేస్తాడు. ఆ నివసించే దేవుడు ఆరాధన కోరుతున్నాడు. ఆరాధన చేయవలసిన ఛాయాచిత్రం ఏంటో చూపించాడు ప్రత్యేకించి. ఆ ఛాయాచిత్రానికి నిజస్వరూపము మనం చేసే కార్యక్రమం అయి ఉంటుంది.